నా అనాలిసిస్ ప్రకారం జగన్
ఎట్లా?
చెప్తాను కూడా. ఎట్లా అంటే నేను ఒక ఇంట్లో సర్వే చేశా.
హ్మ్.
ఇంట్లో ఒక 5 మంది ఉన్నారు అనుకోండి, అందులో 2 ఓట్లు మాత్రమే టీడీపీకి, 3 ఓట్లు మాత్రం వైసీపీకి పడుతున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ప్రతి ఇంట్లో వైసీపీకే ఉంది ఎక్కువ, అయితే మిడిల్ క్లాస్ ఇంట్లో
ఒక ఓటు అటే ఉంది. ఒక ఓటు అటే ఉంది. ఫ్యాన్‌కే ఉంది.
ఒక ఓటు ఉంది.
హ్మ్.
నెక్స్ట్ చిత్తూరు అనుకున్నాం, చిత్తూరులో
హ్మ్.
ఎంక్వైరీ చేస్తే ఒక ఇంట్లో మొత్తం 16 ఓట్లు ఉన్నాయి.
హ్మ్.
మా ఫ్రెండే మళ్ళీ 15 ఓట్లు వైసీపీ, ఒకే ఒక ఓటు తెలుగుదేశం.
హ్మ్. టీడీపీ. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇక పోతే కర్నూలు
హ్మ్.
14 సీట్లు వైసీపీ.
ఓకే. హ్మ్.
ఏమండి, 14 సీట్లు వైసీపీ.
హ్మ్. హ్మ్.
అందులో ఒకవేళ ఒక సీట్ తీసి పారేసి 1, 2 తీసేద్దాం అనుకుందాం, ఆల్మోస్ట్ వైసీపీ వైపే ఉంది కర్నూలు.
ఓకే. ఓకే.
కర్నూలు ఎన్ని నియోజకవర్గాలు? 14 నియోజకవర్గాలు అంతేనా?
హ్మ్. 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 చెప్పు నువ్వు.
14 నియోజకవర్గాలు. కడప 14.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
కడపలో తీరుతాయి కొన్ని,
హ్మ్.
ఎట్ట కాదురా 10, 12 వస్తాయి కడప.
ఓకే. హ్మ్.
Okay sir.
హ్మ్.
ఇకపోతే శ్రీకాకుళం
హ్మ్.
కూడా తీరుతాయి, టైట్ ఫైట్ ఉంటుంది శ్రీకాకుళంలో.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి. సో నా అనాలిసిస్ గుంటూరు కూడా చేరుతాయి.
హ్మ్.
గుంటూరు ముగ్గురు పంచుకుంటారు, వైసీపీ, జనసేన,
హ్మ్.
వైసీపీ వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
పిఠాపురం 50-50.
హ్మ్.
ఓకేనా సార్?
హ్మ్.
తెలుగుదేశం మాత్రం నారాయణ, ఇది మా నెల్లూరు నారాయణ ఫిక్స్,
హ్మ్.
అది ఫిక్స్ నెల్లూరు.
హ్మ్. హ్మ్.
ఇక ఏమన్నా మెరాకులు జరిగి, ఎందుకు ఇదేమవుతుందంటే టీడీపీ వాళ్ళు సౌండ్ ఎక్కువ చేస్తున్నారు,
హ్మ్. అవునులే.
వైసీపీ వాళ్ళు ఏంటంటే అంటే సౌండ్ ఎందుకు ఎక్కువ చేయట్లేదు అంటే అందరూ మెచ్యూర్డ్ పర్సన్స్ వైసీపీ వాళ్ళంతా,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏ చేసి సైలెంట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనసేన టీడీపీకి వేసిన వాళ్ళంతా యూత్, ఏదో జాబులు వస్తాయి ఒక మభ్య పెట్టాడు కదా మనోడు, అందువల్ల యూత్ సౌండ్ ఎక్కువైపోయింది.
అవును. అవును.
ఆ సౌండ్ వల్ల అందరూ టీడీపీ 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 అంటున్నారు తప్పిస్తే వైసీపీకి వేసిన వాళ్ళంతా ఫ్యామిలీ పర్సన్స్, వాళ్ళు ఎందుకు మనకి ఎందుకు ఈ గొడవ అని చెప్పి సైలెంట్ అయిపోయారు.
అవును. అవును.
అయితే అరుచుకోపోరని చెప్పి అది వదిలేశారు.
హ్మ్.
అది పరిస్థితి. ఇది జరిగింది నా అనాలిసిస్ ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నేను నెల్లూరు కొట్టా ఫోన్ ఒకటి ఇప్పుడే, ఇందాక
ఏది?
ఇప్పుడు నెల్లూరు కొట్టా ఒక ఫోను, ఇద్దరు వీళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు వీళ్ళు.
ఆ! హ్మ్.
బావా నేను ఇప్పుడే సెల్ ఫోన్ రిపేర్ దగ్గరికి వెళ్ళాను నేను ఒక దగ్గరికి.
హ్మ్.
అక్కడ నేను ఇంకొక 5 మంది ఉన్నాము. ఎవరు గెలుస్తున్నారంటే ఆ నలుగురు వైసీపీ అంట,
హ్మ్. హ్మ్.
వీడొక్కడే తెలుగుదేశం అంట.
హ్మ్.
ఇలా ఉంది. అంటే ప్రతి ఇంట్లో మెజారిటీ వైసీపీకే ఉంది తప్పిస్తే తెలుగుదేశం ఒకటో రెండో ఉంటున్నాయి అంతే.
ఓకే.
నెక్స్ట్ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆడు గుంటూరు,
హ్మ్. హ్మ్.
ఆడు మొత్తం 5 ఓట్లు, 3 ఓట్లు వైసీపీ, 2 ఓట్లు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ఇలా మొత్తం ఎక్కడ చూసుకో నెక్స్ట్ నెల్లూరు కావాలి,
హ్మ్. హ్మ్.
అందులో అందరూ వైసీపీ, ఆ ఫ్యామిలీ అంతా ఆల్మోస్ట్ నా తెలిసి ఆల్మోస్ట్ జగనే వచ్చింది నా అనాలిసిస్ ప్రకారం.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఇంట్లో ఒక 5 ఓట్లు, 3 ఓట్లు, 4 ఓట్లు ఉంటే ఆ 4 ఓట్లలో ఒక ఓటు ఎక్కువే ఉంటుంది వైసీపీకి.
హ్మ్. హ్మ్.
ఇది అనమాట జరిగింది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేడీస్ ఓట్లు ఒకటి, ముసలోళ్ళ ఓట్లు ఒకటి, ఏమంటే నెక్స్ట్ మిడిల్ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఒకటి, మధ్యతరగతి కుటుంబాలు ఒకటి, ఎస్టీ ఎస్టీలు ఇటు ఒకటి, ఇవన్నీ జగన్ కొడిపినాయి అబ్బా.
హ్మ్. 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 హ్మ్.
ముస్లిం ఓట్లు కొన్ని,
హ్మ్.
ఇవన్నీ జగన్ కొడిపినాయి.
హ్మ్.
సో కాబట్టి ఈ కేటగిరీ ఓన్లీ ఒక యంగర్స్ మాత్రమే తెలుగుదేశంకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
యంగర్స్, జాబ్ హోల్డర్స్, కాంట్రాక్టర్స్, వీళ్ళు మాత్రమే మనకు టీడీపీకి వేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ లెక్కల ప్రకారం తీసుకుంటే 100, 100, 110, 103 లోపు, 110 లోపే వస్తాయి జగన్.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఫిక్స్. ఇది నా అనాలిసిస్ ప్రకారం.
హ్మ్.
ఇప్పుడు నీ అనాలిసిస్ చెప్పు,
హ్మ్. ఆ! అంటే ఓవరాల్‌గా అదే ఉంది.
నువ్వు చెప్పబ్బా.
ఎందుకంటే ఇప్పుడంతా హ్మ్.
ఆయన మైండ్ లో, ఆయన ఒకటే మైండ్ లో పెట్టుకున్నాడు అబ్బా.
హ్మ్.
ఆయన 100 సీట్లు మైండ్ లో పెట్టుకొని 175కి ట్రై చేశాడు.
అవును.
అర్థమవుతుందా? ఆయన మనసులో ఏమో ఒక అంకు ఉంది, ఈసారి 100 వచ్చినా చాలు మనం అనుకునేసి 175 కొట్టాడు.
హ్మ్.
అంటే 175 కంటేనే హార్డ్గా వర్క్ చేస్తారు కదా,
హ్మ్. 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 హ్మ్.
అది ఆయన చేసిన టార్గెట్ అనమాట. అలాగే 100కు ఫిక్స్ చేస్తే ఒక 5-6 వచ్చి ఆగుతాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన టార్గెట్ ఏంటంటే 175 అందరికీ మైండ్లో దించి బాధ.
హ్మ్. హ్మ్.
దించేసాడు. ఆయన మనసులో మాత్రం ఒక అంకు ఉంది,
హ్మ్.
అదే అంకు వస్తుంది ఇప్పుడు అంతే. 110 100 అట్లా వస్తాయి.
ఓకే.
ఇది జరిగే మ్యాటర్ అబ్బా. అందుకని ఏందిరా అంటే వీళ్ళు సౌండ్ చేయటం లేదు, ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరు సౌండ్ చేయట్లేదు, గుర్తుపెట్టుకో.
హ్మ్. అవును. అవును. వాళ్ళే అరుస్తున్నారు.
ఓట్లు
అదే ఒట్టి గుడ్డుకి అరుపులెక్కువ అన్నట్టు.
అదే అందరూ అదే అంటున్నారు.
హ్మ్.
మనోడు ఒకడు పందెం పెట్టాడు, వైసీపీ గెలుస్తుంది అని 5,000 పెట్టాడు.
హ్మ్.
అంటే వాడు దగ్గర 5,000 పెట్టాడు అట్లా అనమాట.
హ్మ్.
అంటే వీళ్ళు వైసీపీలు ఏం చేశారంటే ఉదయం ఎందుకు 1 వీక్ నుంచి సౌండ్ లేదంటే వైసీపీది ఎలక్షన్స్ వచ్చేసాయి కదా, ఇంకెందుకు అరవడం, పోయి ఓట్లేసి సైలెంట్ అయిపోదాం అనుకున్నారు అందరూ.
హ్మ్. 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 హ్మ్.
ఇది జరిగింది అక్కడ. కానీ ఇదేందనుకుంటున్నాం, సౌండ్ ఎంత ఎక్కువ మీరు చూసుకో, సౌండ్ అంతా టీడీపీదేనబ్బా,
హ్మ్. హ్మ్.
తెలుసా?
హ్మ్.
అందులో ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఇండస్ట్రీ టీడీపీ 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 అంటున్నారు.
హ్మ్.
విషయం ఏంటంటే అంటే వీళ్ళకి సౌండ్ ఎక్కువైపోయింది, భయంతో సౌండ్ ఎక్కువైపోయింది, ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్.
కొంతమంది ఏమంటారు, పన్నెండు 4వ తేదీ వరకు సంబరపండి అని కొంతమంది అంటారు.
<laughs> ఆ!
అర్థమవుతుందా?
హ్మ్. ఆ! ఊపిరి పీల్చుకో.
కొంతమంది సైలెంట్. ఎవ్వరు మీకు గుర్తుపెట్టుకో, వైసీపీ వాడు ఎవరు గొడవ పెట్టుకోవటంలే.
హ్మ్.
నాలుగో ఇంకో విషయం చెప్పరా, టాకు కుప్పం మంగళగిరి ఎగిరిపోతుందంట వీళ్ళిద్దరికి.
హ్మ్. హ్మ్. దేవుడా! అది గాని జరిగితే సంపూర్ణమవుద్దయ్యా బాబు.
అదే ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఆ టాక్ ఇక్కడ మరి అది జరుగుతుందో లేదో తెలియదు కానీ టాక్ అయితే అలా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మంగళగిరి పక్కన పెట్టలే కానీ డౌట్ అటు ఇటు ఉంది, 50-50.
హ్మ్.
కుప్పం అయితే ఎగిరిపోద్దంట అన్నకి.
కుప్పం అయితే కుప్పకూలిపోద్దా?
కుప్పం ఎగిరిపోద్దంట చూడు, అదేందో నాకు అర్థం కాలే.
అవును. నేనెక్కడో కూడా చూసానబ్బా! ఒక సర్వేలో, ఇంటెలిజెన్స్ సర్వేలో కుప్పం భరత్ గెలుస్తున్నాడు అని ఉంది.
అవును ఉందా టాక్ ఉంది.
హ్మ్. ఒక సర్వేలో ఉంది.
కాకపోతే మన అవసరం లేవనుకుంటారంటే మనం ఇప్పుడు గెలుస్తున్నాం, మనమే గెలుస్తున్నాం, వీళ్ళు బలంగా నాటేశారు అనమాట వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే అందరూ వైసీపీలో కూడా గొడవలు పెట్టుకోవట్లేదు స్వామి.
హ్మ్. హ్మ్.
ఎందుకురా బాబు 4వ తేదీ వరకు ఆగితే తెలిసిపోద్ది కదా అని చెప్పి సైలెంట్ అయిపోయారు. చూసుకో, అరిసేవాడు అంతా టీడీపీ గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు అరిసేవాడు, నేను చూస్తున్నాను కదా, అరిసేవాడు అంతా టీడీపీ వాళ్ళే.
అవును. వాళ్ళే ఫ్రస్ట్రేషన్ అబ్బా! ఈసారి రాకపోతే ఏమైపోతామన్న భయము, బెరుకులోంచి వచ్చిన ఇదది. ఉత్పాతం.
ఏది అంతే అంతే కదా.
హ్మ్.
కానీ అది అందుకే ఏం తెలుసా, మీరు చూసుకో వైసీపీ సౌండ్ ఎక్కడ రావట్లే
హ్మ్. హ్మ్.
అసలు. వైసీపీ వస్తుందని కానీ ఎవడు అసలు నోరెత్తి మాట్లాడటం లేదు.
హ్మ్.
ఎందుకు తెలుసా, ఓట్లు వేసాం కదా సైలెంట్ అయిపోతుంది, ఎందుకు ఈ గోలంటారు.
హ్మ్. హ్మ్.
ఓట్లు ముందు గోల ఉంది, ఎందుకు ఈ గోలంటారు, సైలెంట్ అయిపోయారు అందరూ.
హ్మ్.
చూసుకో నీకు ఎక్కడైనా సరే వైసీపీ ఓట్లు ఎక్కడ ఎవడో మాట్లాడటం లేదు.
ఆ!
దానికి ఏంటిదంటే కారణం, అరే మనం ఓటేసి సైలెంట్ అయిపోదాం, ఎలాగ వచ్చేది జగన్ అని చెప్పి సైలెంట్ అయిపోయారు అందరూ.
హ్మ్.
ఎందుకులే వాదులు పెట్టుకోవడం వాళ్ళతోటే
హ్మ్.
అని చెప్పి వదిలేశారు అనమాట.
హ్మ్.
అది ఇక్కడ జరిగే మ్యాటర్.
హ్మ్.
కాకపోతే నెల్లూరు ఈసారి నారాయణ వచ్చినట్టున్నాడండి.
ఆ! ఆ! అంటే అది కూడా ప్రాబ్లమే. ఎందుకంటే వాళ్ళది 60,000 ఓట్లున్నాయబ్బా!
Nellore only town, Nellore town
మైనారిటీవి. ఇప్పుడు నీకు లెక్క ఏంటంటే కాపు బలిజ ఓట్లు ఉన్నాయనుకో. 40,000 ఉన్నాయనుకో.
అక్కడ లేవు కదా అసలు.
40,000 బలిజ ఓట్లు 4 రకాలుగా చీలిపోద్ది.
అవును, విషయం ఏంటంటే ఇక్కడ ఏం జరిగిందంటే
అదే నీకు ఖలీల్ ఖాను ఓటు చీలదు. మైనారిటీ ఓటు. 60 ఉంటే 60 పడిపోతాయి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ నారాయణ కొద్దిగా మంచి పనులు చేస్తుంది నెల్లూరు విషయం వరకు.
హ్మ్.
అంటే ఎందుకంటే సరైన క్యాండిడేట్ లేదు అక్కడ నారాయణకి ఎదురుగా.
అవునవునవును. హ్మ్. హ్మ్.
నారాయణకి ఎదురుగా ఖలీల్ అని అతను ఉన్నాడు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను అంటే అతను ఆయనకున్న స్టామినాగా సరిపోదు.
హ్మ్.
ఏది మన నా ఏమన్నా జగన్ పేరు మీద ఏమన్నా గెలవాల్సింది తప్పిస్తే ఇక్కడ ఫైనల్ గా ఏంటి అంటే నారాయణ స్టాంపు బాగుంది.
హ్మ్.
ఏది నారాయణ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఆయన సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకుంటా వస్తుంది బాగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో విషయం అయితే నువ్వు నమ్మవు, నువ్వు
హ్మ్.
డబ్బు టీడీ ఒక 200 మంది 300 మంది ఓట్లేదు అని చెప్పేసి
హ్మ్.
అంటే డబ్బులు రిటర్న్ తీసుకుంటున్నారు తెలుగుదేశం. ఏం చెప్పాలిగా
ఓరి నీ అమ్మ!
నువ్వు ఇదే హైలైట్
అమ్మ!
తెలుసా?
హ్మ్.
ఇది హైలైట్. ఏది ఎలక్షన్ హిస్టరీలోనే హైలైట్ ఇది.
<laughs> ఎక్కడిది?
నెల్లూరు
ఏం జరిగింది?
నెల్లూరు
బా చెప్పు ఇది.
ఈ డబ్బులు పంచాం కదా మనం, ఓట్లు
ఆ! హ్మ్.
వేయమని డబ్బులు పంచితే కొంతమంది పోలేదంట వేయడానికి.
ఆ!
ఆ లిస్టు మొత్తం బయటికి తీసి వాళ్ళ దగ్గర మనం ఇచ్చిన డబ్బులు తిరిగి తీసుకుంటారు వాళ్ళు. ఇవాళ నుంచే కలెక్షన్.
రికార్డ్ బ్రేకింగా ఇది? Record break.
అదే ఈ రోజు నుంచే కలెక్షన్.
అమ్మ!
ఇది ఈ విషయం నారాయణ తెలుసో తెలియదు కానీ మధ్యలో వాళ్ళు అయితే చేస్తున్నారు ఇది.
అబ్బబ్బబ్బా! ఓరి నీ దుంపదెగ! అట్టన్నా డబ్బు సంపాదించుకున్నావు ఎందుకొచ్చిన గోలని.
నేను అన్నా వాళ్ళతో, ఏమా ఇప్పుడు మొన్నటిదాకా మనోడు టీడీపీ టీడీపీ అరిచారులే, చూసావు కదా టీడీపీ వచ్చే పరిస్థితి అప్పుడే స్టార్ట్ అయింది, దండుకుంటారని చెప్పారు.
ఆ! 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 ఆ!
వాళ్ళు అలాగే ఉంటారు స్వామి అని చెప్పన్నా.
ఆ! హ్మ్.
చూసావా ఎప్పుడైతే టీడీపీకి నువ్వు ఎప్పుడైతే వ్యతిరేకించావో, నువ్వు ఓట్లు వేయలేదో అప్పుడే నీ దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవడం మొదలు పెట్టారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు అధికారంలోకి వచ్చాడు అదే పరిస్థితి చేస్తారని చెప్పి.
అంతేగా.
ఇది ఇచ్చినే తీసుకున్నారంటే వాళ్ళు ఎంత ఇది ఉంది అర్థం.
హ్మ్.
అంటే ఈ విషయం ఆయన తెలుసుకోలేదు తెలియదులే, నారాయణ తెలుసుకోలేదు తెలియదులే కానీ అయితే కలెక్ట్ అయితే స్టార్ట్ అయింది.
ఆ!
ఇది ఎలక్షన్ హిస్టరీలోనే ఫస్ట్ టైం అనుకుంటా.
ఆ! ఆ! ఎలక్షన్ చరిత్రలోనే ఎన్నికల్లో డబ్బు పంచడంలో అనే ఒక అధ్యాయంలోనే ఇది పీక్.
మరి పంచడమే ఒక తప్పు, మళ్ళీ తిరిగి తీసుకోవడం అనేది ఇంకొక తప్పు, పెద్ద తప్పు.
హ్మ్. అవును.
అది ఇది జరిగేది మన నెల్లూరులోనే, ఇది జరుగుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి. ఏంటి ఆఫీస్కి వెళ్ళలేదా?
పోతాం.